అవును.
బాబా కొంచెం సౌండ్ తక్కువ పెట్టు. ప్రేమ్ నగర్ చిత్రంలో ఘంటసాల మాస్టర్ గారు పాడిన పాట, సంగీతం కెవి మహదేవన్ గారు, రచయిత ఎవరో తెలియదు. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం, ఈ భగ్న హృదయం, ఈ అగ్నిగుండం? ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? ప్రేమ భిక్ష నువ్వే పెట్టి ఈ పేద హృదయం పగులగొట్టి పిచ్చివాణి పాత్ర లేని బిచ్చగాణ్ణి చేశావు. నువ్వివ్వనిది దాచలేను, ఇంకెవరిని అడుగలేను. బ్రతుకు నీకు ఇచ్చాను, చితిని నాకు పెంచావు. ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్య నందనం? ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? ఓర్వలేని ఈ ప్రకృతి పడ ప్రళయంగా మారని, నా దేవి లేని ఈ కోవిల తునా తునకలైపోని, కూలిపోయి ధూళిలో కలిసిపోని, సోలిపోయి బూడిదే మిగలని. ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం? ఎవరి కోసం, ఎవరి కోసం, ఎవరి కోసం? మమత నింపమన్నాను, మనసు చంపుకున్నావు. మధువు తాగనన్నాను, విషం తాగమన్నావు. నీకు ప్రేమంటే నిజం కాదు, నాకు చావంటే లేదు, నీ విరహంలో బ్రతికాను, ఈ విషంతో మరణిస్తాను, మరణిస్తాను.
Well done, well done, super performance.
కానీ నేను ఒక తప్పు చేశాను ఈ పాటలో.
ఇప్పుడు ఎవరు అడగలేదు మిమ్మల్ని తప్పుల విషయం ఎందుకు?
దానివల్ల దానివల్ల కొద్దిగా ట్యూన్ మారింది.
అక్కర్లేదు, అవన్నీ సర్దుకుపోతాయి.
ఇక్కడ ఎవరి కోసం ఎవరి కోసం అది ఫుల్ ఇచ్చాడు, ఒకసారి షార్ట్ ఇచ్చాడు. ఎక్కడ అట్లా అలా అనేది తెలియలేదు. Hats off to Ghantasala master. ఆయనలాగా ఎవరు పాటలు పాడలేరు.
ఆయన గుర్తు చేసుకుంటూ పాడు.